దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఇప్పుడు మనం నిలబడిన ఈ ప్రాంతము, ఈ స్థలమంతా కూడా నిజంగా మన కన్నులకు ఇది ధన్యకరమైనది. ఈ ప్రాంతం ఎలాంటి ప్రాంతం అంటే, దైవజనుడైన ఏలియా కొరకు రథము పంపబడి ఆ రథము ఎక్కి దైవజనుడైన ఏలియా కొనిపోబడిన అద్భుతమైన స్థలం ఇది. ఆయన వెళ్తూ వెళ్తూ ఆయన మీదున్న దుప్పటిని ఎలీషా మీద వేసిన ఓ స్థలము, రెండంతల అభిషేకం పొందిన ఒక ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో ఈ రీతిగా మా కుటుంబం, అలాగనే సేవకులు, మాతో పాటు విశ్వాసులు, మేమందరము పాలు పొందడానికి దేవుడి గొప్ప భాగ్యాన్ని ఇచ్చినందుకు నేను దేవుని కోటి కోటి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా దీవించబడాలని, ఆశీర్వదించబడాలని మనసారా కోరుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.
మన పరిశుద్ధ గ్రంథంలోని ప్రవక్తలందరిలో కూడా chief of the prophet ఏలియా అండి. కారణం ఏంటంటే ఏలియా చాలా ధైర్యవంతుడండి. అహాబు జెజబేలు, జెజబేలు యాక్చువల్గా లెబనాన్, అది బాలు దేవత ఆరాధన తీసుకొచ్చినప్పుడు కార్మెల్ పర్వతం మీద టెంపుల్ కట్టి అషేరాదేవి బాలు అంటే బాలు భార్యాభర్తలకి టెంపుల్ కట్టి ఆ పూజారిని పూజించి యెహోవా ప్రవక్తలను చంపేది. ఈ జెజబేలు కాలంలో మన ఏలియా ప్రవక్త పదహారు అద్భుతాలు చేశారండి. He made a sixteen miracles. ఆయన శిష్యుడు ఆయన శిష్యుడు ఎలీషా ముప్పై రెండు అద్భుతాలు చేశారండి. అయితే ఆయన పుట్టింది ఇక్కడ తిస్బైట్ సొంత ఊరు. అక్కడి నుంచి వచ్చి ఇజ్రాయెల్లోన ఆయన కార్మెల్ పర్వతం మీద సవాల్ చేసేవాడు. అంటే ఈరోజు మన తిరుపతి కొండల మీద సవాల్ చేసినట్టు ఏలియా. ఇప్పుడు ఏలియా తన దుప్పటితోటి ఇది కొట్టగానే చీలిపోద్ది. ఇటుపక్క ఏలియా ఎలీషా ఇద్దరు వస్తారు. వచ్చి ఏం చెప్తారంటే అడుగుతారు, దేవుడు గుర్రాలు అగ్ని రథాలతోటి పంపినప్పుడు వెళ్ళిపోతున్నప్పుడు ఆయన మ్యాంటలు కిందన పడిపోద్ది, నాకు double portion of the spirit కావాలని అడుగుతాడు ఎలీషా. సో అందుకే ఎలీషా ప్రవక్త చేసింది థర్టీ టూ మిరాకిల్స్, ఏలియా చేసింది పదహారు అద్భుతాలు. ఏలియా యొక్క ధైర్యం ఎంతంటే ఆహాబుని జెజబెల్ని ఓపెన్గా సవాల్ చేస్తారు. బాల్ దేవత ప్రవక్తల్ని కిందన కీషోన్ వాగు దగ్గర నరికి పారేస్తాడు. ఎందుకు? ఒక సింగిల్ ప్రాఫెట్ అంతమంది రాజుకు సంబంధించిన బయలు ఆ జెజబెల్ యొక్క ఇది సపోర్ట్తో ఉన్న వాళ్ళని కిందకి తీసుకొచ్చి నరికాడండి. అంత ధైర్యవంతుడు. అయితే ఈ జెజబేలు రేపటి కల్లా నీ తల నీ మీద ఉండదు అనగానే పాపం సీనాయికి పారిపోతాడు. మీరందరూ వెళ్ళారు అక్కడ, మీరు క్యామల్స్ దిగిన తర్వాత గోర్జులోంచి కట్ అయ్యి ఇలా తిరిగే బదులు కిందనే దేవుడు ఎర్త్క్వేక్ తర్వాత మాట్లాడతారు దీంతో. అందుకే మన ప్రభు మారురూపం పొందినప్పుడు నిన్న మనం అక్కడ తాబోరు మీద చూసాం, ఈయన కూడా వచ్చి చీఫ్ ఆఫ్ the prophet ప్రభుతో మాట్లాడడం మనం చూస్తాం. ఇది ఎంత బ్లెస్డ్ ప్లేస్ ప్లేస్ అంటే, ఇదే కానీ వాటికన్కి ఇచ్చినట్టయితే సూపర్ కన్స్ట్రక్షన్ లేపేస్తారు. ఇక్కడి నుంచే ఆయన పరలోకానికి ఆరోహణం అవడం, ఆ దుప్పటి కింద పడడం, ఏలియా ఆ దుప్పటి ఎలీషా దుప్పటి పట్టుకొని ఆ కింద మళ్ళీ యోర్దాన్ని కొడితే చీలిపోవడం జరిగిందండి. సో ఇలాంటి గొప్ప ప్లేస్లోన మనం కూడా అడగవలసింది ఏంటంటే, ఏలియా యొక్క ధైర్యాన్ని, పౌలు ఆఫ్ తార్సూస్ యొక్క జీలిని సువార్త ప్రకటించడానికి, నరకాన్ని ఖాళీ చేసి పరలోకాన్ని నింపడానికి మనము పూజించే యేసు ప్రభు జీవము గల దేవుడు అండి. ఇక్కడ చిన్న ప్రార్థన చేద్దాం. మన చీఫ్ pastor jebaraj గారు ప్రార్థన చేస్తారు.
మహాగణుడా, పరిశుద్ధుడు అయిన మా దేవానికి వందనాలు స్వామి.
Yes Lord, yes Lord, yes Lord, thank you.
ఎంత అద్భుతమైన ప్రాంతానికి, స్థలానికి మీరు మమ్మల్ని తోడుకొని వచ్చినారు. అందును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను నాయన.
Yes Lord, yes Lord, yes Lord, thank you Lord.
దైవజనుడైన ఏలియాను ప్రభా, ఈ కొనిపోబడిన ఈ అద్భుతమైన ప్రాంతమునకు మీరు మమ్మల్ని తోడుకొని వచ్చున్నారు.
Yes Lord,
అతని కొరకు మీరు రథాన్ని పంపినారు. ఆ రథమును ఎక్కి దైవజనుడు నీ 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 స్థలానికి చేరుకున్నాడు.
yes Lord, yes Lord,
ఆ తర్వాత ప్రభా, ఆ ఏలియా మీద ఉన్న అభిషేకాన్ని ఎలీషా మీద మీద కుమ్మరించిన విధానము కొరకై స్తోత్రం.
yes Lord, yes Lord, thank you Lord, thank you. Yes Lord, yes Lord.
ఆయన మీదున్న దుప్పటిని ఎలీషా మీద మీరు విడిచిపెట్టినందుకై స్తోత్రము నాయన.
Amen, amen, amen.
ఇక్కడ పొందిన అభిషేకము చేత ఎలీషా అనేక అద్భుతాలు చేయగలిగినాడు ప్రభా. ఈ రోజు ఆ ప్రాంతములో నిలిచిన మా మీదికి కూడా అట్టి దుప్పటి కలిగిన అభిషేకము మా మీదికి దిగి వచ్చునుగా.
Yes Lord. Amen,
ఆ అభిషేకముతో మేము వెళ్ళుదుముగాక, అభిషేకముతో వాడబడుదుముగాక, అట్టి కృప విస్తరిల్లునుగాక.
amen, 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 amen.
రిబాల శమన బకతురాల
Yes Lord, yes Lord.
మమ్మల్ని అందరినీ నీ ఆత్మతో నింపండి, నీ అభిషేకముతో నింపండి, నీ కృపతో మీరు మీరు మమ్మల్ని నింపండి. ఆనాడు ఎలీషా దుప్పటి కొట్టగా ఆ యొర్దాను నది పాయలైన రీతిగా మా ముందు నిలిచిన ప్రతి యొర్దాను యేసు నామములో విడిపోవునుగా.
Amen, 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 amen,
అట్టి అభిషేకము మేము పొందుదుముగా. యేసు నామాన్ని అడుగుతున్నాము తండ్రి.
amen.